ఈ ఈ నెల థీమ్ ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ఎలక్ట్రానిక్ గూడ్స్ బ్యాటరీస్ ఓల్డ్ మొబైల్ ఫోన్స్ రీసైక్లింగ్ చేస్తే ఎన్వైర్న్మెంట్ మొల్యూషన్ కలిగింది శ్రీ నెల గవర్నమెంట్ ద్వారా ఒక థీమ్ సో ఈ థీమ్ పరంగా ప్రతి యుఎన్పిలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది ప్రతి పంచాయతీలో కూడా ఇప్పుడు ఈ నెల మెత్తల్ పనికొని తర్వాత తొమ్మిది పంతొమ్మిది వరకు కూడా ఈ నెల కార్యక్రమించడం ఈ కార్యక్రమించే విషయం ఈ వేస్ట్ ఏమేమి జనరేట్ అవుతుందో ఆ ఈ వేస్ట్ నుంచి మన ఎన్వారన్మెంట్కి ఏమేమి హాని ఉంటుంది అక్కడ సిటిజన్స్కి అవేర్నెస్ ఉండాలి పొల్యూషన్ కూడా తగ్గాలి సో ఈ సందర్భంగా ప్రతి యుఎల్డిలో ప్రతి ఒక్క సెక్రటేరియట్ వార్డ్లో ఒక క్యోస్ ఎస్టాబ్లిష్ చేయడం కాదు ఈ కియోస్క్లో ఎవరైనా వేసి రావచ్చు వాళ్ళు ఈ వేస్ట్ ఈ క్యూస్ జమా చేసుకోవచ్చు తర్వాత ఒక ప్రైవేట్ వెండర్ అప్రోచ్ తీసుకొని ఆ ప్రైవేట్ వెండర్కి అమ్మడం జరిగింది ఒక ట్రాన్స్ఫర్ ప్రాసెస్ ద్వారా సో ఈరోజు చిత్తూరు కార్పొరేషన్ గౌరవం ఇప్పుడు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది చూడ చైర్మన్ మేయర్ గారు అండ్ మిగతా ప్రెజర్ కూడా రావడం జరిగింది వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా సో మన జిల్లా చూస్తే సుమారుగా ప్రతి ఒక్క సంవత్సరం చూస్తే ఐదు వేల మెట్రిక్ టన్ ఈ వేస్ట్ జనరేట్ అవుతుంది సో ఐదు వేల మెట్రిక్ టన్ ఇప్పుడు రీసైక్లింగ్ జరగడం సో ఇది డైరెక్ట్గా వేసి సాయిల్లో వెళ్తుంది వార్ బంధించడం కానీ సో సల్ఫర్ అండ్ మిగతా హానికారక ఎలిమెంట్స్ ఎన్వై తగ్గుతున్నాయి సో ఇది ఖచ్చితంగా యాభై రోజులు తగ్గుతుంది తగ్గుతుంది నేను సిటిజన్స్కి కూడా అక్కడ రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు కూడా ఈ వేస్ట్ పంచాయత్కి ఆర్ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి మనం ఆంధ్ర స్వచ్ఛాంధ్రకి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని ఏదైతే ఈ వేస్టేజ్ అంటే ప్లాస్టిక్ వేస్ట్ కావచ్చు లేదా ఎలక్ట్రికల్ గూడ్స్ కావచ్చు అంటే ఈ మంత్ ఈ ఐటెంతో అన్ని సచివాలయాల్లో మేము ప్రజల దగ్గర ఉన్న వేస్టేజ్ ఏదైతే ప్లాస్టిక్ కావచ్చు లేదా వాడిన కంప్యూటర్స్ వాషింగ్ మిషన్సు టీవీసు ఎలక్ట్రికల్కి సంబంధించిన గూడ్స్ ఏవైనా వాళ్ళు వేస్టేజ్ కానీ భావించే వాటిని అక్కడున్న సెక్రటరీ సచివాలయాల్లో హ్యాండ్ ఓవర్ చేస్తే దాన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్ ఇంటికి తీసుకొని వచ్చి అప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు ట్రాన్స్పరెంట్గా దాన్ని యాక్షన్ వేసి వచ్చే ఆ డబ్బుల్ని కూడా ఈ కార్యక్రమాలకి వాడడానికి అనుకూలంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని ఇప్పుడే కమిషనర్ గారికి అందరికీ మున్సిపల్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది సో ఇటువంటి కార్యక్రమంలో రానున్న రోజుల్లో ప్రజలు కూడా ముందుకొచ్చి వాళ్ళున్న వాళ్ళ ఇంటి పరిశుభ్ర పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఏదైతే ప్రభుత్వం అధికారులు కృషి చేస్తారో చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా దీనిపైన దృష్టి పెట్టి మన చిత్తూరును కూడా ఎంత స్వచ్ఛగా స్వేచ్ఛగా ఉంచుకుంటామో అది మంచిది పొల్యూట్ కానీ చిత్తూరుగా ఉండాలనే భావంతో ఈ ప్లాస్టిక్ పైన అవగాహన కల్పించే ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు విచ్చేసినందుకు వారికి అలాగే మేయర్ గారికి చూడ చైర్మన్ డిప్యూటీ మేయర్ గారికి అందరూ ఇతర నాయకులు మా ఎమ్మెల్సీ గౌరబాబున్న గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసు